ఒకరోజు రాత్రి జరిగిన తొందరపాటు వల్ల ఎన్నో పరిణామాలు అయితే ఫేస్ చేశారు. సో అంతేకాకుండా చివరికి ఒక పోలీస్ తన ప్రాణాన్ని కూడా కోల్పోవాల్సి వస్తుంది. రాజకీయం మొత్తం కూడా చాలా వివరంగా అయితే చూపించారని చెప్పచ్చు. సో ఒక పార్టీ ఏమో తన గెలుపు కోసం ఆ పోలీసుల ప్రాణం తీసే వరకు వెళ్తుంది, ఇంకొక పార్టీ ఏమో ఆ పోయిన ప్రాణం కోసం బతుకున్న పోలీస్ చుట్టూ వెంటాడేలా అయితే చేస్తుంది అనమాట మిగతా పోలీసుల్ని. మరి ఏంటిది క్లారిఫికేషన్ దేనికోసం అంటే మాత్రం చుండూరు పోలీస్ స్టేషన్ అండి. సో మూవీ అయితే మాత్రం చాలా బాగుంది, డైరెక్షన్ బాగుందని చెప్పచ్చు. సో పూర్తి రివ్యూలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రివ్యూలోకి వెళ్దాం పదండి. అసలు స్టోరీ ఏంటి అంటే కనుక ముగ్గురు పోలీస్ అయితే ఉంటారనమాట. అందులో ఒక లేడీ కానిస్టేబుల్ ఉంటుంది. ఆవిడైతే మాత్రం వాళ్ళ బంధువులతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇంకొక పోలీస్ ఏమో ట్రాన్స్ఫర్ అవుతారనమాట. సో ట్రాన్స్ఫర్ అయ్యి అంటే సస్పెన్షన్ వరకు వెళ్ళినప్పటికీ కూడా పై అధికారులు వాళ్ళ నాన్నగారి మీద అభిమానంతోనూ ఈయన మంచితనం వల్ల మొత్తంగా అయితే వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అందులో అయితే జాబ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకొక ఆయన పెద్ద ఆయన, సో ఆయన ఒక మంచి హోదాలో ఉంటారు. కాకపోతే వీళ్ళందరి జీవితాలని మార్చేసింది మాత్రం ఎలక్షన్స్, రాజకీయ నాయకులు అని చెప్పొచ్చు అనమాట. సో కరెక్ట్ టైంలోనే రిలీజ్ చేసినట్టయితే ఉంది ఆహాలో. సో ఏంటి అంటే వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అంటే ఆ లేడీ కానిస్టేబుల్ని వాళ్ళ మదర్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అప్పటికే ఆవిడ తట్టుకుంటూనే ఉంటూ ఉంటుంది. కాకపోతే ఒకరోజు మాత్రం మితిమీరుతారనమాట. రౌడీలు పార్టీ అండ చూసుకొని మితిమీరటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ఇంక చేసేదేమీ లేక మిగతా పోలీసులు కూడా తిరగబడతారు. తిరగబడి సెల్లో వేయటం జరుగుతుంది. తర్వాత పై అధికారుల ఒత్తిడితో వదలడం జరుగుతుంది. దాని తర్వాత అది అక్కడితో ఆగదనమాట. ఏదో రకంగా వీళ్ళని డ్యామేజ్ చేయడానికి చూస్తూ ఉంటారు పోలీసుల్ని. సో ఒకరోజు నైట్ చక్కగా ఈ పోలీసులు డ్రింక్ చేయటము, ఆ లేడీని ఇంటి దగ్గర దింపుతాం రమ్మంటాం, అంతా బాగానే ఉంటుంది. అనుకోకుండా ఎవరైతే వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉందాం అనుకుంటారో వాళ్ళ ఫ్రెండ్నే కారుతో గుద్దాల్సి వస్తుందన్నమాట. అది కూడా అనుకోకుండా జరుగుతుంది. అక్కడ వీళ్ళు ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళ మంచితనంతో తీసుకెళ్ళి హాస్పిటల్ దగ్గర జాయిన్ చేయడానికి ట్రై చేయటము, ఆ టయానికి చనిపోవటము, చనిపోయే టైంలోనే హాస్పిటల్ బయట ఆ మిగతా ఎవరైతే రౌడీలు ఉన్నారో వాళ్ళందరూ చూసి ఇంకా మా వాడిని చంపేసింది వీళ్ళే అని చెప్పి వెరైటీ టైప్లో అయితే మాత్రం రాజకీయ పార్టీని ఇన్వాల్వ్ చేసి దాని ద్వారా ఈ పోలీసుల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు. కానీ మొత్తానికైతే వీళ్ళు దాని నుంచి తప్పించుకొని ఏం చేయాలో తెలియక వేరే లాంగ్ డిస్టెన్స్కి అయితే వెళ్ళిపోతారు అనమాట ఈ ముగ్గురు పోలీసులు కూడా. సో అక్కడి నుంచి ఇంటికి ఎప్పుడు వస్తారో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు, వీళ్ళనే దోషులు అని చెప్పి కూడా మీడియాలో చూపిస్తూ ఉంటారు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చే లోపే మళ్ళీ పోలీసుని అటాక్ చేసి వాళ్ళని పట్టుకోవటము, అంతకుముందే ఆ పెద్ద ఆయన అయితే చనిపోవటము జరుగుతుందన్నమాట. ఇంతకీ ఇందులో నటించింది ఎవరయ్యా అంటే చిన్న మూవీలో సిద్ధార్థ గారి పక్కన హీరోయిన్గా నటించారు కదా నిమిషా గారు, ఆవిడ, అలాగే బోబన్ గారు, అలాగే జోజు జోర్జ్ గారు అనమాట. ఎవరండి ఈయన జోజు జోర్జ్ అంటే మనకి ఇంతకుముందు ఆది విష్ణు అనే మూవీలో విలన్గా కూడా నటించున్నారు. అలాగే చాలా మూవీస్లో అయితే నటించారనమాట. యాంటనీ అని చెప్పి ఆహాలోనే అవైలబుల్గా ఉంది, కళ్యాణి ప్రియదర్శన్ గారు నటించారు. సో ఆ మూవీలో కూడా నటించారనమాట యాంటోనీగా. సో యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది అయింది. సో ఆయన అయితే మాత్రం ఇందులో కూడా నటించున్నారనమాట. సో అంటే ఈ స్టోరీని తెలుగులో కోట బొమ్మాలి అనే మూవీగా తీశారు అని చెప్తూ ఉన్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అప్పుడు ఆ మూవీ చూడడం కుదరలేదు. సో ఈ మూవీ అయితే చూడడం జరిగింది, చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగా తీసుకెళ్లారని చెప్పొచ్చు. కాకపోతే లాస్ట్ ఎండింగ్ మాత్రం చాలా మందికి నచ్చకపోవచ్చు. అంటే మూవీ ఎండ్ చేసే విధానం చాలా మందికి నచ్చకపోవచ్చు. ఎందుకు అంటే మాత్రం అంటే ఒకటి అక్కడితో లైఫ్ క్లోజ్ అయిపోయినట్టు చూపించరు, అలా అని చెప్పి వాళ్ళు ఏదో రకంగా బయటకు వచ్చారని చూపించారు అనమాట. ఎలక్షన్స్ జరిగిపోయి రిజల్ట్స్ వచ్చే వరకు మనం జాగ్రత్తగా ఉంటే చాలు అని చెప్పి వీళ్ళ ముగ్గురు అనుకుంటారు. కానీ కరెక్ట్గా ఎలక్షన్స్ జరిగే రోజే పోలీసులు అరెస్ట్ చేసి వీళ్ళని తీసుకెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట ఆ పోలింగ్ బూత్ దగ్గర నుంచే. సో చాలా డిఫరెంట్గా అయితే ఉంది, అంటే వాస్తవాలకి దగ్గరగా ఉంది అదైతే చెప్పొచ్చు. స్టోరీస్ తంతే నలుగురు ఎగిరిపోవడాలు, లేదు అంటే ఐటమ్ సాంగ్స్ ఇవన్నీ కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, రెగ్యులర్ లైఫ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. సో మూవీ అయితే బాగుంది, చూడకపోతే కనుక ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ఆహాలో అయితే అవైలబుల్గా ఉంది. సో ఇది నా రివ్యూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.